నాకు హనుమంతులు వారు తారబండలో ఒక పదేళ్ల క్రితం కనపడటం మూలాన అప్పటి నుంచి నేను ఆధ్యాత్మికంగా ప్రతి మంగళవారం శనివారం నేను ఇంట్లో హనుమాన్ చాలీసా చేసుకోవడం అనేది జరుగుతుంది.
అంటే ఏ విధంగా అంటే మీరు
ఒక బ్రాహ్మణ రూపంలో కనబడ్డారు,
చారన్నట్ట ఎట్లా?
రామజపం చేస్తున్నప్పుడు కనబడ్డారు తారబండ ఆంజనేయ స్వామిలో ఆయనే కనబడ్డారు అనేది నిర్ధారణించడాని కోసం చాలా దీక్షలో నలభై ఒక్క రోజులుండి అక్కడే ఆయన్ని నిర్ణయించుకున్న తర్వాత
ఎక్కడ? తాడ్బండ్ హనుమాన్ టెంపుల్లో. ఒక్కసారి మాకు ఆ సన్నివేశం కొంచెం క్లియర్గా చెప్తారా?
ఇప్పుడు నేను రామజపం చేస్తున్నప్పుడు స్వామివారు కనబడ్డారు. ఈ మన కనబడుతున్నప్పుడు నిజంగా బ్రాహ్మడే ఒక తేజస్సు అద్భుతంగా ఒక మెరుపులాగా వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఒక తండ్రి కొడుక్కి చెప్పినట్టుగా కాళ్ళు కడగమన్నప్పుడు కాళ్ళు అంటే పైన చూసి అక్కడ జపం చేసేటప్పుడు లేచి కాళ్ళు కడిగిన తర్వాత కండువా తెచ్చామన్న లోపు ఆయన మాయమైపోయారు. మాయమైపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురిని అడగటం మూలాన ఎలాగో తారబండలో కనబడ్డారు కదా, తారబండలో నలభై ఒక్క రోజులు దీక్షలో ఉండమని అన్నారు. సో నలభై ఒక్క రోజులు దీక్షలో ఇరవై మూడో రోజున ఆయన కనబడ్డారు. మళ్ళీ ఆయనే వచ్చి జై శ్రీరామ్ అని చెప్పి చెయ్యి అభయాస్తం ఇచ్చారు. అభయస్తం ఇచ్చి జై శ్రీరామ్. అప్పటి నుంచి నేను మామూలుగా మాట్లాడేవాడిని, మామూలుగా టోనే మామూలుగా ఇది ఉంటుంది. అలాంటిది జై శ్రీరామ్ అంటే వితౌట్ మైక్ లేకుండా నేను జై శ్రీరామ్ అన్నానంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తుంది.
ఓ
ఆ పవర్ ఆయిందే. నేనేం అన్ను తలుచుకుంటాను. అలాగే హనుమాన్ చాలీసా నేను ఇంట్లో చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు గట్టిగా చదువుతాను. చదివిన తర్వాత ఆటోమేటిక్గా నూట ఎనిమిది సార్లు ఆయనే చేయించుకుంటాడు.
ఓకే.
అట్లాగే ప్రతి మంగళవారం శనివారం గుళ్ళల్లో, హనుమాన్ గుళ్ళల్లో, అలాగే రాములు వారి గుళ్ళల్లో పునర్వస నక్షత్ర ప్రకారం కళ్యాణాలు చేయాలనే సంకల్పంతో మేము జాపాలికి వెళ్ళటం అనేది జరిగింది. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు, నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా, అక్కడ హిమాలయాస్ నుంచి వచ్చిన స్వామీజీలతో ఆశీస్సులు తీసుకుని అక్కడ ఒక జెండా పాతం. ప్రతి ఇంటా హనుమాన్ చాలీసా చేసే వాళ్ళకి హనుమంతుల వారి జెండా అనేది ఉండాలనే సంకల్పంతో చేసాం. దీనికి స్టోరీ కూడా ఉంది. భీముడు వాళ్ళు వీళ్ళందరూ పంచపాండవులు అడవుల్లో తిరుగుతున్నప్పుడు కట్టెలు కొట్టడానికి, పొయ్యి పెట్టడానికి, కట్టెలు కొట్టడానికి అనేది వెళ్ళటం అనేది జరిగింది. సహజంగా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ మన కాళ్ళు దాటడం కానీ కోతులకి తోక దాటడం అనేది చేయకూడదు.
అవునవును.
సో ఆయన వెళ్ళే దారిలో ఓ తోక పెద్దగా రోడ్డు మొత్తం అడ్డంగా ఉంది. సో తోక దాటటం తప్పు అని చెప్పి, ఏ బాబు తోక తీసేసి నేను వెళ్తున్నాను అంటే, నాకు ఓపిక లేదు నాయన, వీలుంటే తీసుకో అని కొండ ఆనుకుని కూర్చున్నారు ఒక ఆయన. సో ఈయన తోకని రెండు మూడు వేళ్లతో తీద్దాం అనుకున్నాడు, చెయ్యి పెట్టాడు, రెండు చేతులు పెట్టాడు, లేపలేకపోయాడు. సరే ఆ మనిషి దగ్గర ఏం తింటున్నావయ్యా అని చెప్పి అనే భావంలో ఆయన్ని అడిగితే ఆయన నాకు ఓపిక లేదు, నేను కావాలంటే కట్టెలు కొట్టేటప్పుడు ప్లేస్ చూపిస్తానంటే నన్ను ఎత్తుకోమన్నాడు. ఏ రెండు చేతులు వేసినా ఆయన ఉన్న బతం అంటే భీముడు ఎలాంటి వాడు, అలాంటి వాడు ఎత్తలేకపోయి అప్పుడు ప్రత్యక్షంగా ఆయన తలుచుకుని మీరు మా చుట్టాలు అవుతారండి, మా పెద్దనాన్నగారు అని చెప్పి, మీరు హనుమంతులు వారు అని చెప్పంటే అప్పుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన.
హనుమంతులు వారే ఆయనకు ప్రత్యక్షం. ఆయనకి భీముడికి పెద్దనాన్న అవుతాడు. సో ఆయన అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇట్లా ధర్మాన్ని కాపాడటాని కోసం మేము యుద్ధానికి వచ్చాము, ఐదు ఊళ్ళు అడిగినా మేము ఇవ్వలేదు దుర్యోధనుడు, అందుకని యుద్ధం చేద్దామని కృష్ణుడు కూడా ఉన్నాడు మా పక్షాన అని చెప్పి, అంటే నాకు ఇప్పుడు వయసు అయిపోయింది, కాకపోతే కృష్ణార్జునుడు ఏ రథం ఉంటుందో ఆ రథం పైన నేను రెపరెపలాడుతూ ఉంటా జెండా అనే భావంలో వ్యక్తం చేసి ఆయన జెండాగా ఉండి కాపాడాడు. అంటే ధర్మం ఎక్కడుందో అక్కడ కాపాడతాననే భావం వ్యక్తం చేశాడు. అందుకని ఇంటి దగ్గర కూడా రెపరెపలాడుతూ ఉండాలనే భావంతో జెండా అనేది పెట్టాలని భావం. సో అది జెండాకి ప్రత్యేకత అన్నమాట.